అఖిల 2024 బ్యాచ్ వారు విచ్చేస్తున్నారు. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరుల వివరాలతో కూడిన పుస్తకాన్ని గౌరవప్రదంగా తీసుకోవచ్చు. శ్రీమతి బి ఇందిరా ఆర్ఎస్ఐ పోలీస్ గారు పుస్తక టోలీని గౌరవ డిఐజీ గారికి అందజేశారు. పోలీస్ అమరవీరుల పేర్లతో కూడిన పుస్తకాన్ని గౌరవ
ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, సిబ్బంది మరియు అతిథులు మరియు మీడియా మిత్రులందరికీ నా వందనాలు. ఈరోజు మనము దేశవ్యాప్తంగా ఈ సంస్మరణ దినాన్ని జరుపుకుంటున్నాము. సో దీని చరిత్ర ఏమనగా మీకు తెలిసిందే, అయినా నేను మరి ఒకసారి దీన్ని అందరికీ వివరిస్తాను. 1959 సంవత్సరంలో ఇదే రోజున, అక్టోబర్ 21 ఇదే రోజున లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో పోలీస్ చరిత్రలో ఇది గుర్తుగా, మనందరికీ స్ఫూర్తిగా ఈ దినాన్ని పోలీస్ సంస్మరణ, వీరమరణం పొందిన పోలీస్ సిబ్బందికి హృదయపూర్వక నివాళులు అర్పిస్తున్నాము. ఈ సంవత్సరం 191 మంది మన భారతదేశంలో విధి నిర్వహణలో పోలీస్ సిబ్బంది తమ ప్రాణాలని త్యాగం చేశారు. అందులో మన రాష్ట్రంలో ఐదుగురు ఉన్నారు. సో వారందరికీ వారి ఆత్మకు శాంతి కలగాలని, దేవుడి దయతో వారి ముందుకి కుటుంబాలు ధైర్యంగా ముందుకెళ్ళాలని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి నేను నా ప్రేయర్స్. ఎక్స్ట్రీమిజం.
పోలీసుల త్యాగాలు మరువలేనివని DIG LS Chauhan IPS అన్నారు. మంగళవారం జిల్లా ఎస్పీ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యి పోలీస్ స్మారక దినోత్సవం గురించి మాట్లాడారు. పరేడ్ గ్రౌండ్ నుంచి వన్ టౌన్ వరకు ర్యాలీగా బయలుదేరిన పోలీసు అమరవీరుల కుటుంబ సభ్యులతో జిల్లా ఎస్పీ జానకీదేవి వారిని ర్యాలీగా బయలుదేరారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ఉన్న జిల్లా ఎస్పీ పరదేశి నాయుడు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు.
హెడ్ కానిస్టేబుల్ ప్రసాదీలాల్ ప్రహ్లాద్ రామ్, కానిస్టేబుల్ అతర్ సింగ్.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
Constables Ram Singh, Dev Narayan Gurjar, Akshay Kumar. Tamil Nadu sub inspectors M Mercy, V Saravanan. Special sub inspectors P Vijay Kumar, M Shanmugavel. Head constable C Srinivasan, S Jasmine Milton Raj. Telangana assistant commandant Banothu Jawaharlal. Constables T Sandeep, V Sridhar, N Pawan Kalyan, D.